హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. எல்லாருக்கும் వణక్కం. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో ఒక వింత జరిగింది. అదేమిటంటే మేము పిలవకుండా మా ఇంటికి ఇద్దరు గెస్టులు రావడం జరిగింది. సో ఇప్పుడు ఏం జరిగిందో చూసేద్దాం రండి. వీళ్ళేనండి మా ఇంటికి వచ్చిన గెస్టులు, రెండు జంట పక్షులు అనమాట. సో అవి అనుకోకుండా మా ఇంటి హాల్లోకి రావడం జరిగింది. సో ఒకటి తెలివిగానే డోర్స్లోంచి వెళ్ళిపోయింది. బట్ సెకండ్ వన్ ఉంది చూడండి, 15 to 20 minutes ఆగకుండా నాన్ స్టాప్గా మా ఫోటో ఫ్రేమ్స్ మీదకి, సీలింగ్ మీదకి టపటప గుద్దుకుంటూ వెళ్తూనే ఉంది. నేను ఎక్కడ ఫోటో ఫ్రేమ్స్ పాడేస్తుందని చాలా అంటే చాలా భయపడ్డాను అనమాట. దానిని బయటికి ఎలా పంపాలని చెప్పి నాకు అసలు అర్థమే కాలేదు. పైగా సీలింగ్ని చాలా గట్టిగా గుద్దుకునేది. పాపం దానికి కళ్ళు తిరిగి పడిపోతుందేమో అనుకున్నాను. అది అంతలా దబ్ దబ్బని సౌండ్స్ వచ్చేవి. నాకేమో పట్టుకుందామంటే అసలు దొరకనే లేదు. అది చాలా ఫాస్ట్గా ఫ్లై చేసింది. సో ఫైనల్గా అది దారి కనుక్కొని బయటికి వెళ్ళిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అప్పుడు మట్టికి. Thanks for watching.